ఈ లోకములో నీతిని అనుసరించి జీవించేవారు అనేక సార్లు హృదయంలో నొచ్చుకుంటూ, బాధపడుతూ జీవిస్తూ ఉంటారు. ఎందుకంటే మేము దేవునిలో ప్రతి ఆదివారము కొనసాగుతూ ఉన్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం, ప్రభు కార్యాలలో పాలు పొందుతుంటున్నాం, ప్రభు పని మేము చేస్తూ ఉన్నాం, దేవునికి లోబడి మేము జీవిస్తున్నాం. అయినను సరే మాకే ఈ కష్టాలు వస్తున్నాయి ఎందుకు అని చెప్పేసి అనేక సార్లు వేదన పడుతూ, బాధపడుతూ, కొన్నిసార్లు ఏమి దేవుడులే అని చెప్పేసి దేవునికి దూరం అవుతూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తూ ఉన్నది: ప్రభువునందు మీ ప్రయాసము వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలవారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనైయుండుడి. ప్రభువులో నీ యొక్క ప్రయాసమంట ఎప్పటికీ వ్యర్థము కాదు. నీ విశ్వాసములో స్థిరముగా ఉండుము, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుము. దేవుని కొరకు ఏ పని చేసినా అది వ్యర్థము కాదు.